తెలంగాణలో మరో ఐదు రోజులు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. ఇవాళ రాష్ట్రంలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని వెల్లడించింది. హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో రాత్రి నుంచి వర్షం కురుస్తోంది. జనగామ, మహబూబాబాద్, వరంగల్ జిల్లాల్లో తేలికపాటి వర్షాలు కురుస్తాయని, గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో మరో ఐదు రోజులు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. ఇవాళ రాష్ట్రంలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని వెల్లడించింది. హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో రాత్రి నుంచి వర్షం కురుస్తోంది. జనగామ, మహబూబాబాద్, వరంగల్ జిల్లాల్లో తేలికపాటి వర్షాలు కురుస్తాయని, గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశముందని వాతావరణ శాఖ తెలిపింది.